హలో అండి, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మీకు ప్రపంచంలోనే అతి చిన్నదైనటువంటి మామిడి పండుని చూపించబోతున్నాను. ఇది చూసారండి, ఇది కేవలం 2 అంగుళాలు మాత్రమే ఉంది. ఇది ఎంతకంటే పెరగదండి. ఇది మా మిస్సెస్ వాళ్ళ కొలీగ్ ఇచ్చారంటండి మా మిస్సెస్కి. చూడండి, ఇది చాలా చిన్నది. కరెక్ట్గా 2, ఇదిగో చూసారా, 2 ఫింగర్స్ మధ్యన ఎంత ఉందని. ఇది కంపారిజన్ కోసం పెట్టాను అనుకోండి. ఇది చూడండి, ఇది ఇంక ఇది ఇంతకన్నా పెరగదండి. ఇది దీంట్లో విశేషం ఏంటంటే ఇంకా దీంట్లో టెంక కూడా ఉంటుందన్నమాట మనకి. అది నేను చూసి నిజంగా షాక్ అయిపోయాను అసలు, ఇది చూసి ఇవి ఇంత చిన్నవి అని చెప్పేసి. ఒకసారి చూడండి మీరు అసలు. ఇది నేను ఆల్రెడీ ఒకటి కట్ చేసి పెట్టాను చూడండి. ఇది లోపల ఇదిగోండి ఈ రకంగా ఉంటుందన్నమాట. చూసారా, పీచుగా చూసారా, ఇదిగోండి జ్యూసీగా. ఇంక చూసారా ఎంత ఎలా ఉందనో. ఇదిగోండి ఇది టెంక కూడా ఉంది చూసారా, ఇదిగోండి ఇదిగోండి ఇది టెంక అనమాట. ఇది చూసారా, ఇదండి ప్రపంచంలో అతి చిన్న మామిడి పండు అనమాట. ఇది చూసారా ఎలా ఉందనో. ఇది దీని పేరేంటో అయితే తెలియదండి నాకు. మీకైనా తెలిస్తే కనుక మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి, మెన్షన్ చేయండి. దాని గురించి తర్వాత మళ్ళీ ఆ చెట్టు గురించి నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అందుకే కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. చూసారా ఇది ఎంత చిన్నగా క్యూట్గా ఉన్నాయో. ఇవి మాత్రం ఇంక ఇంతకంటే పెరగవంటండి. చూసారు కదా, ఇదిగోండి ఓపెన్ చేస్తే ఇదిగోండి ఇలా ఉన్నాయన్నమాట. ఇది ఫుల్ జ్యూసీగా, ఇది టెంక్ అనమాట. ఇది చూసారు కదా, ఇదిగోండి ఓపెన్ చేస్తే ఇలా ఉందన్నమాట, ఫుల్ రెడ్గా. చాలా స్వీట్గా ఉందండి, చాలా అంటే చాలా స్వీట్గా ఉందన్నమాట. ఇదిగోండి చూసారు కదా, ఇవండి ప్రపంచంలో అతి చిన్న కాయలు, మామిడి పళ్ళు. పళ్ళు అయిపోయినాయి ఇవి అప్పుడు ఆల్రెడీ. చూసారా.